నెట్వర్క్ కోసం ఇరవై కిలోమీటర్లు వస్తున్నా మంగి నుంచి తిర్యానికి, రానుపోను నలభై కిలోమీటర్లు రోజు వస్తున్న వీడియోలు అప్లోడ్ చేయడానికి. మరి విలేజ్లో నెట్వర్క్ రాదా అని మీకు డౌట్ రావచ్చు. ఆ విలేజ్లో త్రీ కిలోమీటర్స్ దూరం వెళ్తే నెట్వర్క్ వస్తుంది, కానీ అక్కడ ఓన్లీ ఫోన్లు మాట్లాడడం కోసం మాత్రమే అక్కడికి వెళ్తాము. వీడియోలు అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా తిర్యానికి రావాల్సిందే. ఈ తిర్యానికి వస్తే ఇక్కడ వచ్చేది ఫోర్ జీ నెట్వర్క్. ఒక ఫుల్ వీడియో అప్లోడ్ కావాలంటే సుమారు ఐదు గంటలు పడుతుంది. ఇట్లుంది సిచ్యువేషన్. బయట మొత్తం ఫైవ్ జీ నెట్వర్క్ వస్తే మన తిర్యానిలో ఫోర్ జీ నెట్వర్క్ వస్తుంది. చూడండి, ఈరోజు ఈ ఎన్టీఆర్ ప్రాజెక్ట్లో ఉన్నాను. సో మీరు నమ్మినా నమ్మకపోయినా మా విలేజ్లో అమ్మ తోడు నెట్వర్క్ లేదు. నెట్వర్క్ కోసమైతే నలభై కిలోమీటర్లు రోజు ప్రయాణం చేస్తున్నా. ఇట్లుంది నా సిచ్యువేషన్. సో ఇంత కష్టపడి వీడియోస్ పెడుతున్నా కానీ నాకేమో సోషల్ మీడియాలో చాలా తక్కువ సపోర్ట్ ఉంది. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ట్రైబ్ విలేజ్ ఛానల్ని యూట్యూబ్లో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఈరోజు యూట్యూబ్ నుంచి నాకు ఎన్ని డాలర్స్ వచ్చినాయి అంటే జీరో పాయింట్ ఫిఫ్టీన్ డాలర్స్ వచ్చినాయి, పదిహేను జీరో పాయింట్ పదిహేను డాలర్స్ వచ్చినాయి. ఈరోజు మన ఇండియా రూపీస్లో కన్వర్ట్ చేస్తే zero point fifteen into eighty seven point ఎంతనో చిల్లర ఉంది. అంటే మొత్తానికి పదమూడు రూపాయలు వచ్చినాయి ఈరోజు. అంటే చూడండి, ఒక వీడియో పెట్టడానికి నేను ఇంత దూరం వచ్చిన అంటే రోజు ఒక లీటర్ అయిపోతుంది బండిలో. ఆ లీటర్ పెట్రోల్కి పైసలు కావాలి, తమ్నేల్స్కి పైసలు కావాలి. ఇంత ఖర్చు పెట్టి వీడియోస్ పెడితే నాకు వచ్చేది పది రూపాయలు, పదమూడు రూపాయలు, ఇరవై రూపాయలు. ఇట్లుంది నా సిచ్యువేషన్. అయినా నేను తగ్గుతలేను, డబ్బు పోతే పోని, నేను ప్రజలకు నా ప్రపంచాన్ని చూపించాలన్నదే నా ఆశయం. కాబట్టి ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా నేను మీకు నా ప్రపంచాన్ని చూపిస్తున్నా. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్లీజ్ మన ట్రైబ్ విలేజ్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. ఎండ అయితే ఘోరంగా ఉంది. ఇది ఎన్టీఆర్ ప్రాజెక్ట్, tiryani మండలం, కొమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్. ఇప్పుడు వాటర్ చాలా తక్కువ ఉన్నాయి. సో ఎండ ఘోరంగా ఉంది, మళ్ళీ ఎండ ఎక్కువ వస్తే మళ్ళీ లేనిపోని ప్రాబ్లం. సో అటు కింద ఒక వేప చెట్టు ఉంది, అక్కడ పోయి కూర్చొని ఈరోజు అర్జున్ లోధి గుహ వీడియో యూట్యూబ్లో ఆ లిస్ట్లో అప్లోడ్ చేస్తున్నా. ఆ లిస్ట్లో ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే ముందు అన్లిస్ట్లో అప్లోడ్ చేయాలి, ఎందుకంటే కొన్ని కొన్ని ఏమైనా క్లైమ్స్ స్ట్రైక్స్ వచ్చేది ఉంటే తర్వాత ఆ వీడియోని మళ్ళీ డిలీట్ చేయొచ్చు అట్లా అన్నట్టు పబ్లిష్ చేయొద్దు ముందే. సో మళ్ళా ఈ అర్జున్ లోధి గుహది తమ్నైల్ కూడా తయారు లేదు. సో తమ్నైల్ తయారైనాకనే ఈ వీడియోని పబ్లిష్ చేస్తాను. అండ్ కేస్లాపూర్ నాగోబా టెంపుల్ వీడియో ఉంది, ఇంకా కుర్రేగ టెంపుల్ వీడియో ఉంది, చాలా వీడియోలు ఉన్నాయి తీసి. సో ఇవన్నీ అప్లోడ్ చేయాలి అంటే ఖచ్చితంగా మంగి నుండి తిర్యానికి రావాల్సిందే. సో ఇక్కడ కూడా మళ్ళీ వచ్చేది ఫోర్ జీ నెట్వర్క్. యవ్వ గోసుంది, ఘోరంగా గోసుంది. బయట ప్రపంచం మొత్తం ఫైవ్ జీ నడుస్తుంది. అంతెందుకు, మా tiryani మండలం తప్ప ఆసిఫాబాద్కి వెళ్ళిన, అటు మంచిర్యాల డిస్టిక్ ఐపీ తాండూరుకి వెళ్ళిన అక్కడ వచ్చేది ఫైవ్ జీ నెట్వర్క్. అయినా ఇక మా విలేజ్లో అయితే వన్ జీ టూ జీ, అక్కడ ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ కూడా ఓపెన్ కావు ఫ్రెండ్స్, అట్లుంటుంది మా విలేజ్లో. అంటే మా విలేజ్లో నెట్వర్క్ రాదు. మా విలేజ్ నుంచి త్రీ త్రీ కిలోమీటర్స్ దూరంలో వెళ్తాము, లేదా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో వెళ్తాము. సో ఇట్లుంది సిచ్యువేషన్. ప్రతి విషయంలో నాకు కష్టాలే, నెట్వర్క్ విషయంలో కష్టాలే, ప్రతి డబ్బు విషయంలో కష్టాలు, ప్రతి విషయంలో. అయినా నేను తగ్గుతలేను. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్లీజ్ ట్రైబ్ విలేజ్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.